ఒంగోలులో దారుణం చోటు చేసుకుంది. కట్టు తప్పిన కన్నకూతుర్ని క్షణికావేశంలో తల్లిదండ్రులు గొంతు నిలిమి చంపేశారు. అనంతరం తేరుకున్న తల్లిదండ్రులు జరిగిన ఘోరానికి కన్నీటి పర్యంతమయ్యారు. అనుకోకుండా జరిగిన ఈ దారుణాన్ని కప్పిపుచ్చేందుకు కూతురు ఆత్మహత్య చేసుకుందని నమ్మబలికారు. ఈ ఘటనపై అనుమానం వచ్చిన పోలీసులు దర్యాప్తు చేసేసరికి విస్తుగొలిపే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ఘటనపై పోలీసులు హత్య కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఒంగోలు నగరం మంగమూరు రోడ్డులోని జర్నలిస్టు కాలనీ 1వ లైన్లో కన్న కూతుర్ని తల్లిదండ్రులు గొంతునులిమి చంపేసిన ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. జూలై 15వ తేదీన రాత్రి 10 గంటల సమయంలో ఈ దారుణం చోటు చేసుకుంది. తమ కూతురు ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్టు చిత్రీకరించేందుకు తల్లిదండ్రులు ప్రయత్నించి విఫలమయ్యారు. పోలీసుల విచారణలో తామే కూతురి గొంతునిలిమి హత్య చేసినట్టు తల్లిదండ్రులు ఒప్పుకున్నట్టు ఒంగోలు పోలీసులు తెలిపారు. ఒంగోలులో నివాసముంటున్న పల్నాటి రమేష్, లక్ష్మీ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కూతురికి పెళ్లి చేశారు. చిన్న కుమార్తె 23 ఏళ్ల అనూష డిగ్రీ పూర్తి చేసి హైదరాబాద్లో ఓ ప్రైవేట్ సంస్థలో కొన్నాళ్లు ఉద్యోగం చేసింది. కొంతకాలంగా తల్లిదండ్రుల దగ్గర ఇంటి వద్దే ఉంటోంది. ఈ క్రమంలో ఎదురింట్లో ఉంటున్న ఓ పెళ్లైన వ్యక్తితో ప్రేమలో పడింది. ఇది తెలుసుకున్న తల్లిదండ్రులు అనూషను మందలించారు. ఆ వ్యక్తిని తమ కూతురి జోలికి రావద్దంటూ హెచ్చరించారు. అయినా అనూష అదే వ్యక్తిని తిరిగి కలుసుకుంటుందని తెలుసుకుని జూలై 15వ తేదీన రాత్రి 10 గంటల సమయంలో గట్టిగా మందలించారు. క్షణికావేశానికి గురైన తల్లిదండ్రులు అనూష గొంతు నులిమారు. ఈ పెనుగులాటలో అనూష ఊపిరి ఆగిపోయింది. భయపడిపోయిన తల్లిదండ్రులు అనూష ఆత్మహత్య చేసుకున్నట్లు చిత్రీకరించారు. అదే రోజు రాత్రి 11 గంటలకు చున్నీతో ఫ్యాన్కు ఉరివేసుకున్నట్టు వేలాడదీశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. కూతురి మరణంపై తల్లిదండ్రులు పొంతనలేని సమాధానాలు చెబుతుండటంతో అనుమానం వచ్చిన పోలీసులు తమదైన శైలిలో లోతుగా విచారణ చేయడంతో తామే గొంతు నిలిమి చంపినట్టు తల్లిదండ్రులు ఒప్పుకున్నట్టు ఒంగోలు తాలూకా సీఐ విజయకృష్ణ తెలిపారు.
గొంతు నులిపి చంపేసినట్టు మా ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అది కప్పిపుచ్చటానికి ఉరేసుకుంది అని చెప్పి ఒక చీర ఒకటి ఫ్యాన్కి ఏలాడదీశారు. అది మా దర్యాప్తులో అది వాస్తవం కాదని చెప్పి వారే మా దగ్గర ఒప్పుకున్నారు, కన్ఫెస్ చేశారు.